విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు 5,000 తగ్గింపు.
సార్, చాలా మంది కొంతమంది అయితే విటమిన్ టాబ్లెట్స్ వాడుతున్నారు ఐరన్ ఉండలేదని చెప్పి.
అవును.
సో కొంతమందికి అది తిప్పేస్తుంది కడుపంతా అని చెప్పి వామిటింగ్స్ ఇట్లా చేసుకుంటున్నారు.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళకి ఎలాంటి విటమిన్ టాబ్లెట్స్ యూస్ చేస్తే బెటర్?
రైట్. సో ఇది మీరు అడిగిన question mostly related to iron అండి. సో చాలా మందికి ఐరన్ టాబ్లెట్స్ యూస్ చేసినప్పుడు డార్క్ స్టూల్స్ అంటే స్టూల్స్ డార్క్ కలర్లో రావటం, అలాగే బ్లోటింగ్ అవటము, నాసియా ఫీలింగ్ అంటే వామిటింగ్ సెన్సేషన్ లా ఉండటం, కడుపులో వికారంగా ఉండటం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఐరన్ టాబ్లెట్ ఇలా విరిపి చూసి స్మెల్ చూస్తే ఇనప వాసన వస్తుంటుంది.
ఇనుప వాసన వస్తుంది సార్.
అండ్ అలాగే మీరు మ్యాగ్నెట్ కనుక తీసుకుని ఇలా అంటే కనుక ఆ మ్యాగ్నెట్తో పాటు అది కూడా కదులుతూ ఉంటుంది, ఎందుకంటే అది ప్యూర్ ఐరన్ కాబట్టి. సో డైరెక్ట్ కొంచెం ఈ ఐరన్ బాడీలోకి వెళ్ళినప్పుడు కొంచెం చాలా మందికి అబ్డామినల్ డిస్కంఫర్ట్ కలగజేయచ్చు.
ఇప్పుడు ఫుడ్ తిన్న తర్వాత ఒక 10 minutes or 20 minutes tablet వేసుకుంటే కాసేపటికి తిప్పేస్తుంది, వామిటింగ్ లాగా అయిపోతుంది.
అవును. సో
సరే అని చెప్పి మళ్ళీ అసలు తినకుండా ముందే వేసేసుకొని తిన్నా కూడా సేమ్ ఎట్లానే అవుతుంది.
అవును.
ఎందుకని సార్?
సో అదే సో పాయింట్ ఏంటంటే డైరెక్ట్ ఐరన్ బాడీలోకి వెళ్ళినప్పుడు కొన్ని రియాక్షన్స్ వస్తాయి.
ఓకే.
అయితే ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నానో టెక్నాలజీ యూస్ చేసి ఈ ఐరన్ టాబ్లెట్స్, నార్మల్ ఐరన్ టాబ్లెట్స్ని లైపోజోమల్ ఐరన్ అని చెప్పేసి వస్తున్నాయి అన్నమాట. ఇవేమవుతాయి అంటే పొట్టలోకి వెళ్ళి మనకి అబ్జార్బ్ కాకుండా ఇంటెస్టైన్స్లోకి వెళ్ళినప్పుడు అబ్జార్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటి బ్లోటింగ్ ఇష్యూస్ అనేవి రావు అండ్ అబ్జార్ప్షన్ అనేది మ్యాక్సిమైజ్డ్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ప్రతి ఐరన్ మాలిక్యూల్ చుట్టూరా ఇంకొక మాలిక్యూల్ పెడుతున్నారు అనమాట. దాని ద్వారా ఏమవుతుంది అంటే ఐరన్ డైరెక్ట్గా మన బాడీకి టచ్ కావట్లే, బట్ అబ్జార్బ్ అయినప్పుడు ఆ క్యాప్సూల్ నుంచి బయటికి ఐరన్ వచ్చి మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి అబ్డామినల్ డిస్కంఫర్ట్ కూడా ఉండదు, నాసియా ఫీలింగ్ కూడా ఉండదు. సో ఇంతకుముందు ప్లెయిన్ ఐరన్ వచ్చేవి, ఇప్పుడు అవి దాన్ని దాటుకుని చాలా అడ్వాన్స్డ్గా నానో టెక్నాలజీ యూస్ చేసి ఈ ఐరన్ టాబ్లెట్స్ని ఫార్ములేట్ చేశారనమాట. అలాంటివి వాడుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఐరన్ టాబ్లెట్స్ వాడడం వల్ల జుట్టు రాలడం కానీ ఏం జరగదా sir?
Iron tablets iron deficiency ఉంటే జుట్టు రాలుతుంది, ఐరన్ డెఫిషియన్సీ లేకపోతే జుట్టు రాలడం తగ్గిపోతుంది.
ఓకే. ఇప్పుడు మాలాంటి యాంకర్స్ వాళ్ళకి కొంచెం తెల్లగా ఉంటేనే జనాలు చూస్తారు.
<laughs>
సో అలాంటప్పుడు మేము తెల్లగా మారాలంటే ఆ టాబ్లెట్స్ బాగానే ఉంటుందా? పర్లేదా?
అంటే తెల్లగా అని కూడా కాదు కానీ అంటే హెల్తీగా, స్కిన్ హెల్తీగా కనిపిస్తే కనుక, బ్రేకేజ్ లేకుండా ఉండాలి అంటే ఈ మధ్యన ఇప్పుడు మీకు చూస్తే కనుక గ్లూటాథయోన్ అని చెప్పి వినే ఉంటారు మీరు.
స్కిన్ హెల్తీగా బ్రేకేజ్ లేకుండా ఉండడానికి. అవును సార్.
సో గ్లూటాథయోన్తో యూజ్ చేసే ప్రోడక్ట్స్ ఏమన్నా కూడా చాలా హెల్ప్ చేస్తాయి. సో మేము కూడా ఈ మధ్యన ఒక గ్లూటాథయోన్తో పాటు కోకం ఫ్రూట్, మన గోవాలో దొరికే కోకం ఫ్రూట్ అనమాట, చాలా ఫేమస్ ఫ్రూట్ అది.
ఓకే.
సో ఆ కోకం ఫ్రూట్లో బెనిఫిట్స్ ఎలా ఉంటాయంటే హెడ్ నుంచి టో వరకు కవర్ అయిన ఆర్గాన్స్ సంబంధించిన అన్ని బెనిఫిట్స్ ఆ కోకం ఫ్రూట్లో ఉంటాయి. సో గ్లూటాథయోన్ అనేది మన లివర్లోనే ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
అదేం చేస్తుందంటే మన స్కిన్ని హెల్తీగా ఉంచుతుంది, మన ఏజ్ని బయటకు రానికుండా చేస్తుంది అనమాట. అయితే మనకి ఏజ్ పెరిగే కొద్దీ గ్లూటాథయోన్ ప్రొడక్షన్ మన లివర్లో తగ్గిపోతూ ఉంటుంది. తద్వారా ఏమవుతుంది అంటే ఈ గ్లూటాథయోన్ ప్రొడక్షన్ తగ్గిపోవడం వలన మన బాడీలో ఏజింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోవడం వలన స్కిన్ అనేది డల్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఈ స్కిన్ డల్నెస్ అయిపోయినప్పుడు ఈ ఎల్ గ్లూటాథయోన్ ప్లస్ ఈ కోకమ్ ఫ్రూట్ కనుక మిక్స్ చేసి యూజ్ చేస్తే, ఇప్పుడు మేము వచ్చిన ప్రోడక్ట్ కూడా అలాంటిది, గ్లూటాథయోన్తో పాటు vitamin C, vitamin D3, B biotin ఇవన్నీ కలిపి షుగర్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసేటట్టుగా దాని స్వీట్నెస్ని మేము స్టీవియాతో ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు కూడా తీసుకునేటట్టుగా చేసాం. So skin brightening with immunity boosting అనమాట, రెండు ఉపయోగపడతాయి వాళ్ళు.
okay. ఓకే, ఇదేదో మాకు బాగా యూజ్ అయ్యేలాగా ఉంది, నేను తప్పకుండా తీసుకుంటా.
డెఫినెట్గా.
ఓకే.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.